ఇక్కడ మన
ఆ టాపిక్ కాదు మనకి ఇక్కడ వాయుదేవుడి టాపిక్ లో ఆ టాపిక్ ఒక నేను దానికి మహానుభావుడు ఒప్పుకున్నాను.
అదేనండి
అతను ఇలా ఇలా అయిన వ్యక్తుల్ని పెళ్లి చేసుకున్నాడు ఒక అతను, శాప విముక్తి చేశాడని మహానుభావుడని ఒప్పుకున్నాను.
అదే చెప్తుంది. ఆ వాయు వాయుదేవుడు వాయుదేవుడు వల్ల మనకి దేవుడు ఇది చెప్పాలనుకున్నాడు. ఒక మనిషికి ఎదుటివాడు ఎంత వాళ్ళలాగా
సార్ వాయుదేవుడు వాయుదేవుడు వల్ల కొంచెం చెప్పాడు కదా విషయము, ఇలాగా తల్లిదండ్రుల్ని అడగకుండా అడగకూడదు, ఇలాగా తపశ్శక్తితో ఉన్నా కూడా వాయుదేవుడు ఎలా ఎదుటి వాళ్ళు చెడు చేసినా కూడా క్షమించాలి తప్ప క్షమించకూడదు అనే విషయాల గురించి తెలుసుకోవాలి, మంచి తెలుసు మంచి తెలుసుకోవాలనే విషయాలు నేను ఇక్కడ స్త్రీల నుండి వాళ్ళ అమ్మా నాన్న నేర్చుకున్నాను. నేను నాన్న నుండి, కుశుభనాథు నుండి నేను నేర్చుకున్నాను, కాదంట్లా అవి నేర్చుకున్నాను.
అదే అంటుంది మనం. అది
ఇక్కడ నేను వాయువుని దేవుడిగా మీరు పూజిస్తారు, వాయు దేవుడిగా ఆరాధిస్తారు కదా, అతను అలా చేయటం కరెక్టా కాదా అనేది నా ప్రశ్న.
నేను అదే చెప్తుంది, దేవుడు వాయుదేవుడికి ఇలా చేసి మనకి ఇలా చెప్పాడు అనమాట. ఈ ఇది ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది. ఇది కథ అంటే సారీ నా స్టోరీ అని కాదు.
ఆహా
ఈయన ఇట్లా ఆయన ఇట్లా చేసిన తర్వాత ఆయన తర్వాత కూడా ఇప్పుడు ఆయన ఒకవేళ నిజంగా ఆగ్రహించి వాళ్ళని కోప్పడి వాళ్ళకి జీవితం ఇంకెప్పుడు చేయదనుకుంటే కనుక అది టెంపరీగా అట్లా ఇచ్చేవాడు కాదు. తర్వాత వాళ్ళు మళ్ళీ సౌందర్యవతులు అయిపోతారు తెలుసా మీకు? అది చదివారు తర్వాత వాళ్ళు మళ్ళీ మళ్ళీ పూర్వస్థితికి వచ్చేస్తారు వాళ్ళు.
టెంపరీగా సౌందర్యవంతులు అయ్యారు, అది కాదు సౌందర్యం తర్వాత విషయం అటు ఉంచు. మహానుభావుడు శాప విముక్తి చేశాడు, పెళ్లి చేసుకున్నాడు, అది అతను ఉంచు కాదంట్లా.
అదే చెప్తుంది. అదే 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 అదే
ఇక్కడ వాయు అంటే వాయుదేవుడు ఇలా లోకానికి తెలియజేయాలని అలా చేశాడా మీ కాన్సెప్ట్?
ఎగ్జాక్ట్లీ. వాయుదేవుడు లోకానికి ఒకటి మంచి మెసేజ్ వాళ్ళు చేశారు. తర్వాత వాళ్ళు మళ్ళీ తిరిగి సౌందర్యం పొందుతారు. సౌందర్యం పొందడం ఏంటంటే చెప్పండి.
అంటే కాదు, ఇప్పుడు వాయుదేవుడు తెలిసేలాగా చేశాడన్న దానికి నాకు ఆధారం ఏంటి? గ్రంథం ఆధారంగా
అరే మీకు మొత్తం చదివితే అదే కదా అర్థమవుతుంది.
ఏమరు దాని నుండి నాకు దాని నుండి నాకు దాని దాని నుండి నాకు దాని నుండి కుశుభనా కుశుభనాథుడు గొప్పతనం, కుశుభనాథుడు తండ్రి యొక్క గొప్పతనం తెలిసింది నాకు, స్త్రీలు గొప్ప స్త్రీల యొక్క ఓర్పు శాంతం తెలిసింది నాకు.
మీకు మెసేజ్ ఒకటి వస్తుందన్నారా? ఆ మెసేజ్ ఇవ్వడానికే మరి రామ ఒక ఒక నిమిషం అసలు మెయిన్ ఒక్క నిమిషం.
ఇవన్నీ నేను నేర్చు బాగుంది, నేను తెలుసుకున్నాను. ఒక స్త్రీలు ఇలా చేయాలి అని మీరు చెప్పిన విషయాలు నేను ఓకే బాగుంది, నేను వాళ్ళందరూ తప్పు పట్ల. ఇక్కడ నాకు తప్పు వచ్చేసరికి ఇలాగా ఇలా చేశాడు కదా, అతనికి ఏ శిక్ష చేశారు, ఇతను తప్పు అని అన్నాడు.
ఇప్పుడు ఇవన్నీ కాదు, ఇవన్నీ మీకు ఎలా తెలిసినాయి?
ఏది
ఇప్పుడు ఇవన్నీ మీరు తండ్రి మంచోడు అని చెప్పి, కూతురు మంచోడు అని చెప్పి, ఆ మానవ చేసుకుని చెప్పి, శాపం విముక్తి అని మీకు ఇవన్నీ ఎలా తెలిసినాయి మీకు?
ఇప్పుడు దేవు అక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి తెలిసినాయి
అంటే వాయుదేవుడు చేయడం వల్ల ఇవన్నీ తెలిసినాయి మనకి.
తెలిసినాయి ఇప్పుడు సరే చేయడం తెలిసినాయి. ఇప్పుడు అలా చేసిన వాడు పరిశుద్ధ పరిశుద్ధుడు కాదా అనేది కావాలి నాకు.
మీరు పరిశుద్ధ పరిశుద్ధ చూడండి, పరిశుద్ధ ఇవన్నీ ఓటని కాదు, ఇవన్నీ ప్రజలకి రామ్ చూడండి ఒక్క నిమిషం నన్ను మొత్తం మాట్లాడనివ్వండి, నన్ను మొత్తం మాట్లాడి.
మంచి పని చేసి అంటే తెలియజేయడం కోసం చేసి కాదు, తెలియజేయడం కోసం తెలియజేయడం కోసం చేసి చూపించాలా?
రామాయణం అనేది రామాయణం అనేది ఏదో చదివి పక్కన పడేసే పుస్తకం కాదు.
అవును.
రామాయణంలో ప్రతి సంఘటన కూడా మన జీవితంలో అన్వయించుకుని మనం ఎలా ఉండాలో నేర్పే మార్గం అది.
ఇప్పుడు నువ్వు ఒకసారి ఒకసారి అవును, నాకు వాయు వాయుదేవుడు కాన్సెప్ట్ ఒకసారి చెప్పేది అండి.
రామ నన్ను మొత్తం చెప్పనివ్వండి ప్లీజ్, నన్ను మొత్తం చెప్పనివ్వండి, నన్ను మొత్తం చెప్పనివ్వండి.
వాయుదేవుడిని దేవు వాయుదేవుడిని దేవుడిగా పూజిస్తారా పూజించరా?
నన్ను నన్ను మొత్తం చెప్పనివ్వండి, నన్ను చెప్పనివ్వకండి, మధ్యలో మీరు మాట్లాడితే నేను ఏం చేస్తాను నాకు అర్థం కాదు.
మీరు చెప్పాల్సిన విషయం నాకు తెలిసింది. రామాయణం నుండి మనం ఏమేమి నేర్చుకోవాలనే విషయం చెప్పారు.
ఇప్పుడు చూడండి, అదే రా
మరి ఇప్పుడు నేను నేను దేవుడి కాన్సెప్ట్ వచ్చిన తర్వాత వాయువుని ఒక దేవుడిగా పూజిస్తారు కాబట్టి అక్కడ దేవుడిగా ఇలా చెయ్యటం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు కదా అనేది నా క్వశ్చన్.
ఆయన అలా చేయడం వల్ల మనకి మనం ఎలా నడుచుకోవాలో తెలుస్తుంది. రామాయణం అంటే ఏంటంటే రామ ఆయనం అంటే రాముడు నడిచిన మార్గం అని మీనింగ్. రామ ప్లస్ ఆయనము రామాయణము, రాముడు నడిచిన మార్గము అంటే మనం ఏంటంటే రామాయణం నుంచి ఏమేమి వాళ్ళు మనం మెసేజ్ ఏమన్నా మెసేజ్ వచ్చింది మనకి ఎట్లా నడుచుకోవాలి జీవితంలో మనం దాన్ని గ్రహించాలి. మనం అది గ్రహించడానికి తెలియడానికి మాత్రం మాత్రమే ఇలా జరుగుతుంది.
గ్రహించడానికి తీసుకుందాము. వాయువుని దేవుడిగా పూజించి ఎలా పూజిస్తారు? అలాగా అలా ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళు కూడా దేవుడిగా పూజిస్తారా?
అరే తప్పు ఎలా అవుతుందండి మనకి? ఇలా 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 చేస్తే ఈ సిచ్యువేషన్ వచ్చింది ఇలా చేయాలని వస్తుంది. మీ బైబుల్ ఎక్కడ లేదా? ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు దేవుడు చేయలేదా చెప్పండి నాకు అర్థంగా. అప్పుడు దేవుడు ఎట్లనే ఏమో ఇప్పుడు బైబుల్లో కూడా మీకు ఎక్కడ కూడా ఏమో ఇలా చేస్తే ఈ మనకి కాన్సెప్ట్ తెలుసుకోవడానికి ఇలా చేసాడండి అని మీరు అంటారా లేదా?
ఏది లో ఇప్పుడు లోతు కాన్సెప్ట్ తీసుకుందాము.
ఎక్కడ చెప్పండి. మీరు ఒక మీరు ఒకటి కాదండి, మీకు మీకు అనుకూలమైన కదా, నాకు బైబుల్ నాకు తెలియదు, నేను బైబుల్లో తెలుసుకున్నా కాబట్టి చెప్తాను మీకు.
మీకు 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 తెలిసిన కాన్సెప్ట్ సరే, బైబుల్లో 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 ఒకసారి చెప్పాను, బైబుల్లో జరిగిన విషయాలు తప్పులు జరిగిన విషయాలు ఉన్నాయి.
నేను మీకు బైబుల్ మొత్తంలో అప్పుడు చెప్పినప్పుడు మీరు ఒప్పుకుంటారా?
కానీ తప్పు చేసిన వ్యక్తులు మేము పూజించట్లేదా? ఇక్కడ మీరు తప్పు చేసిన వ్యక్తులు
అంటే యెహోవా ఎక్కడ తప్పు చేయలేదా? యెహోవా ఎక్కడ తప్పు చేయలేదా? బైబిల్ మొత్తం ఎక్కడ తప్పు చేయలేదా?
చేయలేదు. నేను అదే కదా చెప్పు, రెండు వందల యాభై మూడు వందల వీడియోలు తప్పు చేయలేదని నేను చెప్తున్నాను. నేను ఏ తప్పు చేసినా మీరు చూపించండి, నాకు ప్రశ్నించండి.
కర్ణాకర్ అన్ని కర్ణాకర్ అన్ని చెప్పిన అన్ని ఒకరికర్లేనా?
వక్రీకరణలే కదా. నేను నాకు నా కౌంటర్ వీడియోలు పెట్టండి.
ఇప్పుడు ఒకరు ఒకరు వ్యభిచారం చేస్తే వాళ్ళ భార్యను తీసుకెళ్ళి ఇంకోళ్ళ దగ్గర చేశారని ఉంది, అది అది కూడా వక్రీకరణేనా?
అది మరి అది తప్పేం కాదు. అక్కడ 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 వేరే ఏదైతే ఉందో యుద్ధ నియమాలు అంటే రాజ్యం కోల్పోవటం అయితే రాజుగా ఏదైతే అహంకారం ఏదైతే ఉందో రాజు రాజ్యం కోల్పోవటం అంటే భార్యలు కోల్పోవటం.
అంటే
ఆడ
అంటే యెహోవా చేశాడు కదా, ఒకరు రాజు తప్పు చేస్తే వాళ్ళ భార్య ఇంకో దగ్గర వ్యభిచారం చేయించాడు కదా, యెహోవా చేశాడు కదా మరి.
యెహోవా చేయటం యెహోవా చేయించడం కాదు. అక్కడ రాజ్యరికం కోల్పోతే మీ భార్యలు కోల్పోతారు. అది అది యుద్ధ రాజరిక నియమం, అది నియమం.
అంటే యెహోవా ఎందుకు చేశాడు అంటే అంటే యెహోవా ఎందుకు చేశాడు మరి?
అది
ఇది
యెహోవా ఏడ చేశాడు?
యెహోవా తీసుకెళ్ళి అంటాడు కదా మీ భార్య ఇంకో దగ్గర చేస్తారంటాడు కదా.
పనిష్మెంట్ శిక్ష, అది శిక్ష, అది శిక్ష వేస్తుంది దేవుడు
అంటే రాజు తప్పు చేస్తే భార్యకి శిక్ష ఇస్తారా?
శిక్షిస్తే. అక్కడ అక్కడ రాజనీతి ఉంది, రాజనీతి రాజనియమాలు ఉన్నాయి. రాజనియమాల ప్రకారం అదే శిక్ష,
అంటే అదే రాజు తప్పు చేస్తే వాళ్ళ భార్యకి శిక్ష ఇస్తారన్నది రాజనియమం,
రాజనియమం అది అంతే.
అంతేనా? బాగా కవర్ చేసుకుంటానండి మీకు.
కవర్ చేసే మీకు చెప్పేది ఒకసారి చెప్పేది కుసుమన ఎవడు అతని పేరేంటి, శూద్రుడు తపస్సు చేస్తే శూద్రుడు తపస్సు చేస్తే ఇక్కడ కొడుకుని చచ్చిపోయాడు, అదేం అదేం న్యాయం నాకు చెప్పు.
చూడండి, ఇది మళ్ళీ ఒకసారి చెప్పండి.
శూద్రుడు తపస్సు చేస్తే బ్రాహ్మణుడు బాలుడు ఎందుకు చచ్చిపోయాడు? అదేమి అదేం నీతి మరి?
సరే, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, మంచి క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు శూద్రుడు అనేవాడు ఒక ఒక రాజుల మన ఏమంటారు, ఒక మీకు ఎలా చెప్పాలి, ఓకే, ఒక దాని ప్రకారం ఏంటంటే ఒక ఎఫెక్ట్ చేస్తే ఇప్పుడు సమాజంలో ఒక తప్పు జరిగింది, ఆ తప్పు జరిగినప్పుడు ఆ తప్పు ఆ నియమం తప్పినప్పుడు ఆ నియమం వచ్చేసి ఆ రాజ్యం మీద పడుతుంది.
పడుతుంది. ఒకసారి అక్కడ ఆగు, అక్కడ ఆ పాయింట్ ఆగు. ఇప్పుడు పాయింట్ ఇక్కడ కూడా రాజు తప్పు చేస్తే రాజు యొక్క భార్యలు ఉపపత్నులు అందరూ శత్రువుల చేతిలో పడతారు అనేది ఇది కూడా రాజు రాజు మీద రాజు మీద ఉన్నటువంటి నియమం అది.
చెప్పండి. ఆహా, అయితే మరి ఆయన ఇప్పుడు ఆయన డైరెక్ట్ చెప్తాడు, నువ్వు చేసిన తప్పుకి నీ భార్య శిక్ష పడుతుంది, నీ భార్యను వ్యభిచారంలో దింపుతాను అని అంటాడు.
అవును, రాజరికం కోల్పోతాడు.
మరి
ఫస్ట్ ఏమన్నాడు? నువ్వు రాజుకు రాజరికం కోల్పోతావు అన్నాడు లేదా రాజరికం కోల్పోతావు అంటే ఇదంతా జరుగుతుంది. దాని వెనకాల మొత్తం దాని వెనకాల రూట్ ఇది. రాజరికం కోల్పోతావు అంటే దాని రూట్ ఇది.
అబ్బా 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 అబ్బా.
అబ్బబ్బబ్బబ్బా, మరి శూద్రుడు శూద్రుడు తప్పు చేస్తే అసలు అన్యం పుణ్యం లేని బ్రాహ్మణుడు ఎందుకు చచ్చిపోయాడు? అదేం నియమం అసలు?
అదే నేను చెప్తుంది ఇప్పుడు, నేను మీకు అర్థం కావట్లేదు చెప్పేది.
మరి మరి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చేసరికి అబ్బబ్బబ్బా అంటున్నావు. మరి ఇక్కడ శూద్రుడి విషయానికి వచ్చేసరికి బ్రాహ్మణుడు చచ్చిపోతే ఇది అబ్బబ్బా కాదా మరి?
ఇప్పుడు సమాజంలో సమాజం ఎఫెక్ట్ పడుతుంది మీరే అన్నారు, ప్రతి యుగానికి ఒక నియమం ఉంటుందని చెప్పారా మీరు?
ఇప్పుడు మోడీ తప్పు చేస్తే మోడీ మోడీ అయితే తప్పు మోడీ అయితే తప్పు చేసినా మోడీ తప్పు చేసినా మొత్తం దేశం మీద పడుతుంది.
అది కాదండి,
అలాగే ఇక్కడ శూద్రుడు తప్పు చేసినప్పుడు బ్రాహ్మణుడు వాళ్ళ మీద పడింది అన్నావు. అలాగే దావీదు తప్పు చేసినప్పుడు దావీదు భార్య, దావీదు రాజ్యం, దావీదు మొత్తం మొత్తం ప్రజల మీద అందరి మీద పడుతుంది లోడు.
సరే ఇట్లా కవర్ చేసుకుని ఇంకేం చేయలేము. కానీ ఇప్పుడు మీరు
కవర్ చేసి మీ కవర్ చేసినట్టు అనిపిస్తుంది అంతే. మీ మీ సత్యాన్ని ఇప్పుడు నేను నేను ఒప్పుకున్నాను.
మీకు
శూద్రుడు తప్పు చేసినప్పుడు అక్కడ వర్ణ వర్ణ వ్యవస్థల ప్రకారంగా ఆ ధర్మం అనేది సరిగ్గా పరిపాలన అవ్వనప్పుడు లేదా చాలా రకాలుగా ఎన్నో రకాలుగా తీసుకున్న ఎఫెక్ట్ అనేది ప్రజల ప్రజల మీదకి వస్తుంది అన్నదానికి నేను మీ మీ యొక్క మీ యొక్క వర్షన్ ఏదైతే ఉందో సార్ మీ వర్షన్ల ప్రకారం అది ఉందిలే అని నేను దాన్ని నేను దాన్ని కామెంటరీ చేయట్లేదు. దాన్ని నేను మిమ్మల్ని అబ్బబ్బా అని కానీ ఎక్కిరించడం కానీ నేను చేయట్లా. ఎందుకు మీ ఏది
మీరే ఇప్పుడు తీశారు కదా, మీరు ఇప్పుడు క్వశ్చన్ వేస్తారు కదా, మరి థియేటర్ అని చెప్పి మరి క్వశ్చన్ వేస్తూనే ఉన్నారు.
మరి నా క్వశ్చన్ ఎందుకు వేసాను? నా క్వశ్చన్ మీకు అర్థం అవ్వాలంటే నా క్వశ్చన్ ప్రకారం దావీదు తప్పు చేసినప్పుడు దావీదు భార్యలు శిక్ష పడటం అంటే ఇక్కడ రాజు యొక్క తప్పు చేసినప్పుడు రాజు యొక్క మొత్తం ప్రతి ఒక్క పౌరుషుడు భార్యలు గీరలు మొత్తం పిల్లలు మొత్తం అందరి మీద ఎఫెక్ట్ అవుతుంది. సైనికులతో సహా వ్యక్తి అందరితో ఎఫెక్ట్ అవుతుంది తప్పు చేసినప్పుడు. తప్పు శిక్ష దేవుడు శిక్ష చేసిన దేవుడు తప్పు అవడు అవడు తప్పు చేసినవాడు తప్పు అవుతాడు, శిక్ష అనుభవించేవాడు తప్పు అవుతాడు.
అక్కడ ఏవో నాకు బైబిల్ గురించి ఎక్కువ తెలియదు కానీ ఏవో క్లియర్ చెప్తాడు, నీ నీ భార్య నీ భార్య తప్ప నీ భార్య సంపాదిస్తుందని.
ఏం చెప్తాడు? దావీదుకి వేసిన శిక్షలు మూడు నేను చెప్తాను. మూడు నీకు తెలియదు, నేను చెప్తాను నేను మూడు. నువ్వు నీ రాజ్యాన్ని కోల్పోయి రాజ్యం కోల్పోతావు అనేది ఒక శిక్ష. రెండోది నువ్వు నీ భార్యలు అందరూ కోల్పోతావు. ఏది రాజరికం కోల్పోయినప్పుడు ఆటోమేటిక్ ఇది కోల్పోతావు. మూడోది ఇంక నీ నీ యొక్క కొడుకులే నీతో ఇలా నీ వ్యతిరేకంగా తిరిగి నిన్ను నువ్వు చా నువ్వు వెంటబడి తిరుగుతావు. ఇవి ఇవన్నీ ఒకదాని కింద వస్తాయి. మూడుగా చెప్పాడు, వివరించి చెప్పాడు. ఒక ఒకటి ఒకటి కోల్పోతే మొత్తం మూడు జరుగుతాయని వివరించి చెప్పాడు దావీదుకి. ఏం చేయమంటావు అని అడిగాడు.
ఏదో నాకు నాకు తెలియదు కాబట్టి ఏదో చెప్తుంటారు మీరు.
ఏం చేయమంటే తెలియక చదువు, ఒకసారి చదువు, మొదటి సమయంలో చదువు.
అదే నాకు అవసరం లేదండి, నాకు అవసరం లేదండి. నేను బైబిల్ చదవడం మొదలు పెట్టానంటే అన్నీ బయటపడతాయి.
అవసరం లేనప్పుడు మరి క్వశ్చన్ చేయకూడదు, అవసరం లేనప్పుడు ప్రశ్నించకూడదు. నేను ఇప్పుడు నేను ప్రశ్న నేను రామాయణం మీద అడిగినప్పుడు ప్రశ్నలు నీ జవాబు చెప్పావు. ఆలీలు చెప్పింది కాదు, ఒకసారి ఆలీలు అదే చెప్పింది, ఆలీలు చెప్పింది కాదు.
చెప్పాను కదా.
నా అంతటా నేను రామాయణం చదవాలి. చదివినప్పుడు ఇప్పుడు నీకు మొత్తం తెలుసుకోకుండా నేను ప్రశ్నిస్తే కరెక్ట్ కాదు, తెలుసుకొని ప్రశ్నించాలనేది కాన్సెప్ట్లో రామాయణం చదవటం మొదలు పెట్టా కొనుక్కొని. అప్పుడు నేను ప్రశ్నించడం అర్హత బాగుంటుంది, ఒక అర్థం పర్థం ఉంటుంది అని నేను కాన్సెప్ట్ ఒక మంచి ఉద్దేశంతో నేను కొనుక్కొని చదువుతాను. ఎందుకు ఇష్టం వచ్చినట్టు ప్రశ్నించకూడదు. ఎవడో ఏదో బుక్ ప్రశ్నించాడు, కరుణాకర్ చెప్పాడని నువ్వు ప్రశ్నించడం, ఎవడో చెప్పాడని కాదు. నువ్వు కూడా బైబిల్ తీసి చదువు, చదివిన తర్వాత అప్పుడు ప్రశ్నించు నాకు.
నేను ఎప్పుడు కూడా ప్రశ్నించలేదు, నేను బైబిల్ ఎప్పుడు వీడియోస్ పెట్టలేదు.
సరే నేను మరి అలా కాన్సెప్ట్ చూపించావు కదా.
నాకు నాకు అనవసరం అన్నాను నేను. మీరు ఇప్పుడు ఒక క్వశ్చన్ తీశారు కాబట్టి నేను క్వశ్చన్ అడిగాను. అది మీరు మీరు క్వశ్చన్ అడిగారు కాబట్టి ఆ క్వశ్చన్ అడిగాను.
ఇప్పుడు నాకు ఇక్కడ వాయువుని ఇప్పుడు మేము బైబుల్లో బైబుల్ విషయం ఎత్తావు బాసు నువ్వు.
అదే మీరు క్వశ్చన్ అడిగారు కాబట్టి ఆ క్వశ్చన్ అడిగాను అంటున్నాను.
బైబుల్లో సరే బైబుల్ విషయం కాదు, నువ్వేం ఎత్తావంటే బైబుల్లో కూడా తప్పులు ఏం జరగలేదా అది అన్నావు. తప్పులు జరిగిన వ్యక్తుల్ని చెప్పిన తప్పులు జరిగిన తప్పులు చేసినటువంటి వ్యక్తులు మనుషులు, వాళ్ళు తప్పు చేశారు కానీ వాళ్ళు మేము దేవుళ్ళుగా పూజించట్లేదు.
అవును, అదే నేను
ఇక్కడ తప్పు చేసినటువంటి ఏదైతే అతను మీరు దేవుడిగా పూజిస్తున్నారు. ఇక్కడ కాన్సెప్ట్ అది
చూడండి, యెహోవా కానీ యెహోవా చేసిన తప్పులు చాలా ఉన్నాయని చెప్పి కర్ణాటక చాలా వీడియోలు పెట్టాడు.
పెట్టాడు. మరి మేము ఆన్సర్ చెప్పి ఆన్సర్ చెప్పి ఆన్సర్
ఓకేనా? దానికి చూడండి, నేను చెప్పనివ్వండి మొత్తం, నన్ను చెప్పనివ్వండి,
కాదు బ్రదర్, నువ్వు కరుణాకర్ మాట ఎత్తానన్నావు, మళ్ళీ మా కరుణాకర్ మాట ఎత్తుతున్నావు. కరుణాకర్కి ప్రతి వీడియోకి ప్రతి టాపిక్కి నీ రిఫరెన్స్ చూపించి ఓపికగా నేను సమాధానం చెప్తున్నావు, కానీ దాని మీద క్వశ్చన్ ఎత్తట్లేదు.
నన్ను మొత్తం మాట
మళ్ళీ రిఫరెన్స్ రిటర్న్ క్వశ్చన్ ఎత్తితే వాడు మరి వాడు వక్రీకరణని వాడు ఏదైతే మేము బైబుల్ నిజంగా తప్పు చేసింది తప్పుడు గ్రంథం అని మేము చేసుకుంటాం. వాడు వాడు మనం ఇచ్చిన ఆన్సర్లకి వాడు ఇవ్వట్లేదు. ఇవ్వరు ఇవ్వనప్పుడు ఏంటంటే కేవలం వక్రీకరణ కోసం చేస్తున్నాడు, అది అర్థమవుతుంది కదా స్పష్టంగా.
నన్ను మాట్లాడి అతను క్లియర్ గా ఇస్తున్నాడో ఇస్తున్నాడో నాకు నాకు బైబిల్ చదివితే నాకు తెలియదు.
సరే అతని గురించి ఎత్తబాక మరి వాడు ఇస్తున్నాడో లేదు, వాడు వాడు ఏం చెప్తున్నాడు నీకేం తెలుసు?
అతను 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 వర్షం చెప్తున్నాడు.
మరి ఏం తెలియకుండా నేను ఎందుకు వాడు విషయం ఎత్తుతాను నా దగ్గర?
అసలు మీరే ఎత్తుతున్నారు ఆ విషయం ఎక్కువ సార్లు.
నువ్వే ఎత్తావు నాకు ఇప్పుడు. సరే ఒక నిమిషం, బైబిల్లో మన కాన్సెప్ట్ ఏంటి? బైబిల్లో వ్యక్తులు తప్పులు చేసినటువంటి విషయాలు ఉన్నాయి, వాళ్ళని శిక్షించిన విషయాలు కూడా ఉన్నాయి. వ్యక్తులు మనం ఎక్కడ వ్యక్తులు పూజించలేదు. కాబట్టి ఇది ఇక్కడ రామాయణంలో వచ్చేసరికి ఒక దేవుడు చేసినటువంటి ఏదైతే ఉందో అతన్ని మీరు దేవుడిగా తీసుకున్నారు. అతను తప్పుని తప్పుని చేయటం వల్ల తప్పుని తెలుసుకోండి అంటున్నాడు. తప్పు తప్పుని చేయటం వల్ల తప్పు చేసినటువంటి వ్యక్తి మీరు దేవుడిగా ఆరాధిస్తున్నారు అనేది కాన్సెప్ట్.
అతనేనండి అదే చెప్తుంది, అదేనండి నేను చెప్తుంది. అతను ఎందుకు చేయాల్సి వస్తుంది, మనకు మెసేజ్ ఇవ్వడానికి. ఒక మహిళ అనే ఒక స్త్రీ కానీ పురుషులు కానీ ఓర్పు అనేది చాలా ముఖ్యం, ఉండవలసిన ఆభరణము ఓర్పు అనేది చాలా ఇంపార్టెంట్.
సరే
దీనివల్ల మనం తెలుసుకోవాల్సిన నన్ను మొత్తం దీనివల్ల మనం తెలుసుకోవాల్సిన మానవుడికి ఓర్పు క్షమ అనేది చాలా ముఖ్యము.
తెలుసుకోవాలి,
భార్య భార్యాభర్తల సంబంధం అంటే ఏంటి, వివాహము చేసుకునేటప్పుడు భార్య సౌందర్యం చూడాలా అంత సౌందర్యం చూడాలా అని రామాయణం మనకు నేర్పుతుంది. ఇది నేర్పించాలంటే ఇది నేర్పించాలని చెప్తే అదేనండి,
నేర్పింది అక్కడ సారాంశం నేర్పింది. సారాంశం వరకు ఇప్పుడు సారాంశం వరకు తీసుకోవటం కాదు. అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక వ్యక్తిని మనం దేవుడిగా చేస్తున్నాము.
అది మీరు చూసే ప అది మీరు చూసే పద్ధతిని బట్టి ఉంటుంది. మీరు సారాంశం తెలుసుకుని ఓకే ఇలా ఉండాలని నేర్ నేర్చుకుంటే అది రామాయణం అవుతుంది. లేదు మీరు తప్పులు వెతకాలంటే కనుక మనుషులు చూస్తారు. అర్థమైందా?
అతను మనిషి కాదు బాసు, అక్కడ వాయువు అనేవాడు దేవుడు.
సరే వాయుదేవుడు అదే అదే ఆ పాత్ర ఆ పాత్ర అనేది చూస్తారు.
సరే నేను కంక్లూడ్ చేస్తాను, నీ నీ ఉద్దేశాన్ని నేను కంక్లూడ్ చేస్తాను.
మీరు కంక్లూడ్, నా ఉద్దేశం మీరు కంక్లూడ్ చేయడానికి కావాలండి, నాకు అలా నా అవసరం నేను కంక్లూడ్ చేయాలి.
నాకు నాకు మీరు మీరు నాకు ఇచ్చినట్టు ఆన్సర్ ఏంటంటే ఒకటే బాసు, మీరు ఇచ్చినట్టు నాకు ఆన్సర్ ఏంటంటే అక్కడ వాయుదేవుడు ప్రజలు తెలుసుకోవటం కోసం అలా ప్రవర్తించాడు అంతే తప్ప అతను ఉద్దే అతను అతను చెడ్డోడు కాదు అనేది మీ కాన్సెప్ట్.
కానీ అవును, అతను చెడు ఉద్దేశంతో చేయలేదు. మనకి మనకి మెసేజ్ ఒకటి మనం తెలుసుకోవడానికి అని చేశారు.
ఆహా
అది కావాలంటే మీరు రామాయణంని చెప్పండి, నన్ను చెప్పను, రామాయణంని వక్ర బుద్ధితోటి వెతకాలని ఒక తప్పులు వెతకాలని కాకుండా నన్ను మొత్తం చెప్పనివ్వండి.
సరే ఇప్పుడు వక్ర బుద్ధితో ఎతకలేదు, నేను మంచి బుద్ధితో చెప్తున్నా నీకు. విషయం నాకు కుషుపునాథుడు చేసిన మంచి పని ఒప్పుకున్నాను, స్త్రీలు ఏదైతే ఉందో వాళ్ళు అన్ని చాలా నేర్చుకున్నాం, చాలా ఉన్నాయి తెలుసుకున్నాం అని చెప్పి మీకు చెప్తున్నాను.
మొత్తం
ఒక్కరి బుద్ధితో అయితే నేను ప్రతి ఎవ్రీ పాయింట్ టాపిక్ ని మీరు ప్రశ్నించాలి. అక్కడ దాకా నేను టాపిక్ ప్రశ్నించుకోండి, అక్కడ నుండి ప్రశ్నిస్తానంటే ఇక్కడ వ్యక్తి పట్ల ఏదైతే చేశాడో అతని దేవుడిగా మీరు చూస్తున్నారు. ఒక వ్యక్తి అతను ఎవరో ఆర్డినరీ వ్యక్తి ఇలా పెళ్లి చేసుకుంటానంటే ఇది చేశాడంటే వేరే విషయం, కానీ అతను ఒక వ్యక్తి దేవుడిగా ప్రజలు చూస్తున్నారు కాబట్టి అతను ఇలా చేసిన విధానం ఏదైతే ఉందో అతను దేవుడు కాదన్నప్పుడు మీరేమన్నారు, మనం తెలుసుకోవడం కోసం అలాగ ప్రవర్తించాడని మీరు అంటున్నారు. అది
అదేనండి, అక్కడ మనం తెలుసుకోవడానికి అట్లా చేశారు. మనం ఒక మెసేజ్ రావడానికి ఒక మానవులు ఎలా ఉండాలి, ఏం చూడాలి, పెళ్లి చేసుకున్నప్పుడు ఏం చూడాలి, అంత సౌందర్యం చూడాలా అంత చేశారు.
కాదు
అది
తప్పు కాదు, ప్రజలు తప్పు చే ప్రజలకు ఏది తప్పు ఒప్పులు చెప్పాలో తెలియజేయడం కోసం తను తప్పు చేసి చూపించాలి ప్రజలకి.
అసలు తప్పు చేశారంటే వాళ్ళని బలాత్కారమో లేకపోతే ఇంకోటి ఏదో చేయలేదు. వాళ్ళని డైరెక్ట్ గా చెప్పాను, నన్ను డైరెక్ట్ వివాహం చేసుకుంటాను అన్నారు అక్కడ. అంతేగాని నేను వచ్చి మీరు అన్ని తీసుకుపోతాను లేదు, వివాహం చేసుకుంటాను అన్నారు.
ఒక మాట కాదు, మాట కాదు, వాళ్ళు ముసు వాళ్ళని వాళ్ళ గూను వాళ్ళగా చేసేసేసి పీడించాడని కూడా ఉంది.
వాళ్ళు ఆ గూని అవునండి,
పీడించాడు అంటే పీడించాడు గూని వాళ్ళు. ఇప్పుడు ఒక మాట అడగలేదు, పీడించాడు అక్కడ.
ఒక్క నిమిషం అండి, మీరు పీడించారని చెప్పి ఈ బుక్ లో చదివారు మీరు. ఏది పుల్లెల శ్రీరామచంద్రుడు దాంట్లో శ్లోకము తాత్పర్యం లేదు. శ్లోకం తాత్పర్యం చదివిన దాంట్లో మీరు ఆ ఎల్లో బుక్ చూసారా? అది మన మీ మీ వాళ్ళ దగ్గర మీరు దాంట్లో పీడి
అది దాంట్లో కూడా అలాగే ఉంది. జాస్తి మీరు మీకు మీకు వాట్సాప్ పెట్టిన దాన్ని పీడి అక్కడ
పెట్టండి. పీడి పీడించాడు అంటే అక్కడ అట్లా పీడించాడు ఉండదు. అక్కడ ఏంటంటే వాళ్ళని బాధ పెట్టినట్టు మీరు పెళ్లి కంపల్సరీ పెళ్లి చేసుకోవాలి.
సరే పీడించలేదు బాధ పెట్టారు అంటున్నావు.
ఇంకోటి ఒక నిమిషం మొత్తం చెప్పనివ్వండి, నన్ను మొత్తం మాట్లాడివ్వండి ప్లీజ్.
ఒక నిమిషం, నీ పీడించారని నేను పిల్లలు మీకు బాసు ఒకసారి ఇవన్నీ వద్దు, కానీ ఇప్పుడు బాధ పెట్టాడు ఏదైతే చేశాడో అది నేర్చుకోవడం కోసం నేను నన్ను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పు. తప్పు తప్పప్పులు సమాజానికి తెలియజేయడం కోసం తప్పు చేసి చూపించాలా, చెప్తే సరిపోతుందా?
అక్కడ తప్పు చేసి ఏం తప్పు చేశాడు మీకు నాకు అర్థం కాదు. ఇప్పుడు నేను ఒకటి నేను చెప్పేది పూర్తిగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు బ్రేక్ వేయద్దు,
చేశాడు తప్పు చేసి ఎట్లాగంటే ఒకసారి చెప్పింది బ్రదరు, ఇక్కడ అడిగాడు, అడగటమే కాకుండా ఒప్పుకో వాళ్ళు ఇష్టం లే కోపి వాళ్ళ మీద కోపం చూపించి అలా చేశాడు చేశాడని చెప్తున్నా ఉంది కదా అక్కడ. వాళ్ళు పాప పాపాశ చేత పాపాశ చేత అనే మాట కూడా వాళ్ళు వాడుతూ అక్కడ బాధించారని నువ్వే ఒప్పుకున్నావు. ఇప్పుడు చేసేసాడు. ఇప్పుడు నేను అనేది సమాజానికి మంచి చెడు చెప్పడం కోసం చేసి చూపించాలా అనేది నా పాయింట్.
నేను మాట్లాడొచ్చా? నేను మాట్లాడొచ్చు అంటే మాట్లాడతాను.
మాట్లాడండి.
అక్కడ బాధించాడంటే ఓ శూలాలతో గుచ్చేసాడు, రక్తముచ్చట చేశాడు, వాళ్ళు ఏదో చేశాడని కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫస్ట్ పాయింట్ ఏమంటున్నారు, వాళ్ళని వివాహం చేసుకుంటాను అని చెప్పి అడిగాడు. వాళ్ళు అన్నారు, అడగడం వల్ల వాళ్ళు ఏమన్నారు, మా తండ్రిని అడగాలి అని చెప్పారు వాళ్ళు. దీని దీని ఇలా అడగడం వల్ల మనకు తెలిసి ఏంటంటే ఆయన మనం ఏమన్నా పెళ్లి చేసుకోవాలంటే తండ్రిని అడగాలని చెప్పి ఇప్పుడు కూలి వాళ్ళని చేశాను అంటాడు. కూలి వాళ్ళని చేస్తేనే అంత సౌందర్యం చూడాలని మనకు అర్థమైంది. అక్కడ మీరు డైరెక్ట్ గా వచ్చేసి మీ స్పీచ్లు చేసి ఇలా చెప్పాలంటే మీరు నేను
అక్కడ అర్థం అక్కడ అక్కడ అర్థమైన విషయాలు చాలా ఉన్నాయి, అర్థం చేసుకున్నాను అనేది పాయింట్. నాకు వాయు దేవుడు దేవుడేనది నాది క్వశ్చన్. తప్పు చేసి మీరు నాకు ఒక చెప్పండి, తప్పు చేసే సమాజానికి తప్పు ఒప్పులు తెలియజేయాలా, తప్పు చేయకుండా కూడా తెలియజేయచ్చా?
ఇప్పుడు ఒక ఒక సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఆ సిచ్యువేషన్ చూసి మనం నేర్చుకునేటట్టుగా ఉంటుంది. ఇప్పుడు మనం సిచ్యువేషన్ జరిగింది, ఆ జరిగిందని చూసి నేర్చుకుంటున్నాం.
అంటే తప్పు చేశాడు కదా ఇప్పుడు దేవుడు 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 అనే ఇప్పుడు మీరని
అది అక్కడ వాళ్ళు దాని దానివల్ల దానివల్ల ఒకసారి మాట్లాడండి, నన్ను మాట్లాడివ్వండి, మీరు నాకు అర్థం కాదు. ఇంతక్కడ నుంచి మాట్లాడి మీరు లో మీరు మాట్లాడితే ఎలా ఉంటుంది నాకు అర్థం కాదు.
మీరు చెప్పేది అదే కదా, ఆ తప్పు ఆ తప్పు కూడా చేసే చూపించాడు, మనం నేర్చుకోవాలంటున్నారు.
మాట్లాడేవారు మీరు? అది కాదు, వాళ్ళు వాళ్ళు జీవితాంతం కూడా అనుభవించలేదు ఆ ఆ మిస్టేక్ అనేది. లేదా వాళ్ళు వాళ్ళు పడిన గూని బాధలు ఉన్నా కానీ లేదా వాళ్ళ జీవితంతో భరించలేదు. వాళ్ళకి ఇమ్మీడియట్ గా ఎమ్మటే రిలీఫ్ వచ్చింది. ఆ రిలీఫ్ తీసుకొచ్చింది కూడా దేవుడే. వాళ్ళకి ఒక పెళ్లి కొడుకు తీసుకొచ్చారు, చేశారు. ఆ మళ్ళీ ఆ గూని పోయేటట్టు కూడా దేవుడే చేశాడు అక్కడ.
ఎవరు వాయుదేవుడు చేశాడా?
అంటే భగవంతుడు చేశాడు, భగవంతుడి దయ వల్ల ఉంటుంది అక్కడ. భగవంతుడు చేశాడండి అక్కడ, మొత్తం పోయింది అక్కడ. ఆ తపశక్తి వల్ల మొత్తం పోయింది అక్కడ. అంటే తీసేసింది ఆయనే. అక్కడ చూపించి మనకి ఆ సిచ్యువేషన్ లో నేర్చుకోవాల్సిన మెసేజ్ ఇచ్చింది ఆయనే. ఏదో మీకు
మీ దేవు మీ దేవుళ్ళు మీ దేవుళ్ళు తప్పొప్పులు తెలియజేయడం కోసం సమాజం అది చేసి చూపిస్తారు, అంతేనా?
మీరు ఇంత డెప్త్ గా తప్పులు వెతుకుతాను అంటే కనుక మీకు అలా అర్థమవుతుంది.
వెతకటం కాదు బ్రదరు, మీ లాజిక్ నా ప్రశ్న క్లియర్గా ఉంది.
అర్థమైందా?
దేవు ఇప్పుడు నువ్వు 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 చెప్పిన ఆన్సర్ నువ్వు చెప్పిన నువ్వు చెప్పిన ఆన్సర్ నువ్వు చెప్పిన ఆన్సర్ క్లియర్గా ఉంది.
ఏం మీరు ఎన్ని సార్లు నేను ఎంత చెప్పినా కానీ నేను ఎంత
ఏమనుంది నేను అడిగే ప్రశ్నలో నువ్వు చెప్పిన ఆన్సర్ ఒకటే క్లియర్గా ఉంది. ఏంటంటే మీ దేవుళ్ళు తప్పొప్పులు సమాజానికి తెలియజేయడం కోసం తప్పు చేసి చూపిస్తారు, దాన్ని మనం చూసి నేర్చుకోవాలి. ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు, చేయాలి చేయకూడదు అని మనం నేర్చుకోవాలి చూసి. మీ దేవుళ్ళు తప్పు ఒప్పులు తెలియజేయడం కోసం సమాజానికి చేసే చూపిస్తారు.
ఇప్పుడు దేవుళ్ళు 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 అంటున్నారు మీరు. ఇప్పుడు రాముడు కానీ విష్ణువు కానీ మహేశ్వరుడు కానీ ఒక తప్పు చేసి చేయని చూపించారు మీకు ఎక్కడైనా? మొత్తం హిస్టరీ అంతా తిరిగి రామాయణం మొత్తం తిరిగి రాముడు ఎక్కడ తప్పు చేసి ఇది చేస్తే అని చెప్పి చూపించారు మీకు?
నీ వస్తున్నా బ్రదరు, ముందు వాయుదేవుడు అయిపోయింది, చదువుతున్నాను కదా, చదవలేండి నన్ను.
అదే అది చెప్పండి, చదవండి. మీరు వీడియోలు పెట్టండి, మీరు వీడియోలు పెట్టండి, మీరు మాత్రం ఆపొద్దు. ఇప్పుడు వాయు వాయుదేవుడు అనే వాళ్ళు ఏంటంటే ఇంద్రుడి కింద పనిచేసేవాళ్ళు. వాయుదేవుడు కానీ లేకపోతే అగ్నిదేవుడు వీళ్ళందరూ.
ఇప్పుడు ఇంద్రుడు ఇంద్రుడి విషయం నెక్స్ట్ ఇంద్రుడి విషయం నెక్స్ట్ పెట్టినా ఇంద్రుడు పాపము చేశానన్న మాట కూడా ఉంది అక్కడ, అది నెక్స్ట్ చెప్తాను మరి.
ఒక్క నిమిషం
ఇంద్రుడు
పెట్టండి, మీరు వీడియోలు పెట్టండి. నేను కూడా నేను ఇంతవరకు జీవితంలో వీడియోలు స్టార్ట్ చేయలేదు, నేను కూడా వీడియోలు స్టార్ట్ చేస్తాను.
చేయండి.
మీ తప్పులు ఎప్పటికప్పుడు బయట పెడతా.
ఇప్పుడు ఇది పెట్టమంటారు, ఇది పెడతాను నేను. వీడు ఇప్పుడు వాయుదేవుడి నుండి వాయుదేవుడి నుండి వాయుదేవుడి నుండి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినటువంటి మీ పేరు పెట్టినా వద్దా?
పెట్టండి అండి, పెట్టండి అండి, ఎవరు వద్దన్నారు?
మీ ఫోటో పంపించండి ఒకటి నాకు.
పెట్టండి, నేను వద్దనలేదు కదా, నేను వద్దనలేదు కదా, నేను వద్దనలేదు కదా, పెట్టండి.
ఫోటో ఫోటో మీరు ఎలాగో వీడియోలు పెడతాన్నారు, మీ ఫోటో పంపించండి నాకు వాట్సాప్లో.
నాకు అవసరం లేదు, నేను వీడియో పెట్టే టైంలో స్టార్ట్ చేస్తాను.
సరే.
స్టార్ట్ చేసినప్పుడు.